చాలా మంది కూడా ముందు స్టార్ట్ చేసేటప్పుడే మూడు లక్షల నెలకి రెండు లక్షలు వస్తాయని అంటున్నారు. అదంతా నిజమే అంటారు? అసలు డైరీ లాభాలు ఉంటాయా?
కష్టపడంది ఏది రాదు, కష్టం కంపల్సరీ ఉంటుంది. At the same time income కూడా ఉంటుంది. ప్రతిదీ మనమే చేస్తాం అనుకుంటే పెట్టుకోవాలి, లేకపోతే లేదు. మూడు గేదెలతో స్టార్ట్ చేసుకొని పక్కా నేను చూసుకుంటాననే నమ్మకం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో గెయిన్ అవుతారు అన్నట్టు. చేసే విధానం తెలవక ఒకటేసారి పోతున్నారు, ప ఎనిమిది తీసుకొస్తా పది తీసుకొస్తా అని చెప్పేసి ఇక అవగాహన లేని కదా.
ఎత్తేస్తున్నారు. ఓకే.
షెడ్ మీద అనవసరమైన కష్ట ఖర్చు పెడతా ఉంటారు.
అవును.
షెడ్ ఎంత పెట్టాలో అంతే పెట్టాలి.
ఎంత పడ్డదన్న రేట్ వచ్చేసి ఒక్కొక్క దానికి?
జాఫరాబాద్ నమ్మడానికి మెయిన్ రీజన్ మదర్ బాయ్.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ జాఫరాబాద్ గేదెలు అయితే లోడ్ దిగిందని చెప్పారు మజర్ భాయ్. ఒకసారి అయితే అడుగుదాం. సార్ నమస్తే సార్.
నమస్తే సార్, గుడ్ మార్నింగ్.
నిన్న మాట్లాడింది ఈ లోడ్ గురించేనా సార్?
అవునవును, నిన్న మాట్లాడినాం కాదు, తొమ్మిది వస్తుంది అని.
అవును అవును సార్, లాస్ట్ వీడియోలో మాట్లాడింది మాత్రం ఈ జాఫరాబాద్ గురించి.
అవును, ఇది అయితే ఒక రైతు అయితే బుకింగ్ చేసే ఉన్నాడు ముందుగానే, ఫోర్ బఫెలోస్ డబ్బులు ఇచ్చి మనకు వెళ్ళాడు.
ఓకే ఓకే ఓకే
ఓకే, మనం టెన్ ట్వెల్వ్ డేస్ తీసుకున్నాం, కానీ సెవెన్ ఎయిట్ డేస్లో తెప్పించేసినాం.
తెప్పించేశారు.
అవును,
ఓకే, ఇదైతే రైతు ఫాము. ఇది రై ఓకే, అచ్చా అచ్చా ఓకే, పాలది ఇది ఫుల్ అయిపోయింది.
ఇది అయితే నా పర్సనల్ ఫామ్ సార్, ఇక్కడ నుంచి పాలది. ఓకే, అక్కడైతే ఫుల్ అయిపోయింది ప్లేస్.
ఓకే
రాత్రి కూడా రెండు murra జాతి దిగినాయి అక్కడ బండిలో.
ఓకే, శంషాబాద్ మన అక్కడ.
అవును, ఆ రాయల్ డైరీ మన.
ఓకే, అయితే ఇది మీ పర్సనల్ దాంట్లో దించేశారు.
అవునవునవును
ఇక్కడ నుంచి రైతు మళ్ళీ తీసుకెళ్తారా సార్?
అవునవును, ఈరోజు తీసుకొని వెళ్తారు.
ఓకే
ఇది అయితే నాది dairyfarm, ఇక్కడ నుంచి పాలు వెళ్తాయి. ఇంకా గొర్రెల ఫామ్ కూడా ఉన్నది.
ఓకే
ఓకే, ఇది వేరే సెటప్ మనది.
ఓకే
ఇది అయితే ఆయన మూడు తీసుకున్నాడు.
ఓకే, మూడో సార్?
అవును, దా అందరికీ దొడ్డలు ఉన్నాయి.
అన్నిటికీ దూడలు ఉన్నాయి. మిగతాయి సార్? మిగతాయి
మిగతా మిగిలింది కూడా ఒక ఆయన దాంట్లో త్రీ తీసుకున్నారు, ఒక ఆయన వన్ తీసుకున్నారు, ఇంకా ఒక ఆయన వన్ తీసుకున్నారు.
ఓకే, వేరే farmers కూడా అంతా ఇది ఇదైతే అయిపోయింది. ఈ లోడ్ అయితే సేల్ అయిపోయింది, మొత్తం అయిపోయింది.
అయిపోయింది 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 అయిపోయింది.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వాటికి మీకు ముందు ముందు చెప్పాలా సార్? ఎట్లా ముందు చెప్పాలి?
జాఫరాబాద్కి ముందుగానే ముందుగా చెప్పాలి, ఎందుకంటే మన ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అంటే మురాలో అయిపోతుంది కదా సార్.
ఓకే, అవును
ఇప్పుడు సమ్మర్ది నేను అడ్వాన్స్ పే చేసి వచ్చిన, అందుకోసం నా డబ్బులు అక్కడ ఎక్కువ అయిపోయింది.
అవును, అందుకే ఓకే
సో ఇది తీసుకురావాలంటే నేను ఇంకా టైం పడతాయి నాకు, నెల నెలల తర్వాత నేను సొంతంగా తీసుకొస్తా అప్పుడు అమ్మడానికి. ఇప్పుడు ఎవరికి కావాలి అంటే వాళ్ళు వచ్చి మాట్లాడి ఎంత పాలు కావాలి, దానికి ఏం రేట్స్ ఉంటాయి అది ఫిక్స్ చేసుకుంటాం. పైన కింద రెండు వేలు ఐదు వేలు ఇది వుడ్డు కావచ్చు, కానీ ఫైనల్ అయితే ఒక మాట్లాడతాం.
ఓకే, ఇప్పుడైతే రైతుతో కూడా నేను అడుగుతాను.
ఓకే,
రైతు ఒకసారి వెళ్ళండి.
రండి రండి సార్, రండి.
రైతు కూడా ఉన్నారు ఇక్కడ, మనం చూసుకోవచ్చు మీరు. జాఫరాబాద్ గేదెలు అయితే రైతు కూడా కొనుగోలు చేశారు మజర్ భాయ్ దగ్గర. సార్ నమస్తే అండి, మీ పేరు ఒకసారి?
నమస్తే అండి, రఘు అండి.
రఘు గారు. ఎక్కడ సార్ మన లొకేషన్ ఎక్కడ?
మనది వరంగల్ అండి.
వరంగల్ దగ్గర.
Warangal Mamnoor airport near by eight kilometres ఉంటుంది.
ఓకే, ఒకసారి గేదెల దగ్గరికి పోదండి. ఇప్పుడు మీరు ఎప్పుడు చెప్పారు సార్ మజర్ భాయ్కి మీ గేదెలకి జాఫరాబాద్ కావాలని ఎప్పుడు చెప్పారు?
మదర్ బాయ్కి మాకు చాలా రోజుల కాంచి పరిచయం.
ఓకే
కాకపోతే ఏంటంటే మాకు జాఫరాబాద్ మీద ఇంట్రెస్ట్ ఉండడం వల్ల ఇవి కావాలని చెప్పేసి కోవడం జరిగింది. ఓ పది రోజుల కింద అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది.
ఓకే
సో ఇచ్చినాము, లోడ్ తెప్పిస్తా అన్నారు. ఇవాళ వచ్చినాయి. నమ్మకం మాకు మదర్ బాయ్ అంటే నమ్మకం, ప్లస్ జాఫరాబాద్ అన్న నమ్మకం.
ఓకే.
మనకు పూటకు ఏడు ఎనిమిది లీటర్లు మనకు కూడా ఏది కస్టమర్లకు మనం మంచి పాలన అందించడంలో కొంచెం సహకరించాలని చెప్పేసి ఆ ఉద్దేశంలో కూడా తీసుకోవడం జరుగుతుంది. Quality plus income.
Okay, ఏమైనా డిలే అయిందా? ఇప్పుడు మజర్ బైక్ అడ్వాన్స్ ఇచ్చి ఎన్ని రోజులు అయింది? ఏమైనా డిలే చేశారా?
ఏ మాత్రం డిలే లేదు.
డిలే లేదు. ఓకే,
నైస్ పర్సన్. ఇప్పుడు కాదు పరిచయం మాకు, నాలుగు సంవత్సరాల క్రితం నుంచి పరిచయం.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ మన ఆల్రెడీ మీకు ఫామ్ ఉందన్నా ఇంటికాడ?
ఉందండి.
ఇంటికాడ ఏ ఏ బ్రీడ్ ఉంది?
మేము murra ఉన్న లోకల్ ఉన్నాయి
లోకల్ ఉన్నాయి, murra ఉన్నాయి. ఎన్ని బఫెలోస్ ఉన్నాయి అందాదా?
ఐదు.
ఐదు. ఓకే, ఇప్పుడు ఈ జాఫరాబాద్కి రావడానికి కారణం ఏంటి? మీరు
జాఫరాబాద్ ఏంటంటే కొంచెం ఫ్యాట్ ఎక్కువ వస్తుంది, ప్లస్ కాలం ఎక్కువ కాలం పాలు ఇచ్చే కాల కాల వ్యవధి అనేది ఓ ten months to one year వరకు ఇస్తాయని చెప్పడం జరిగింది.
ఎక్కువ కాలం పాలిస్తారు.
మా దగ్గర ఉన్న ఈ ఎనిమిది నెలలు ఏడు నెలలు అట్లా ఇస్తాయంటారు. తర్వాత అదే చూడికి రావడం అట్లా ఇట్లా జరుగుతుంది. ఇది అట్లా కాదు, కాలం ఎక్కువ ప్లస్ ఫ్యాట్ ఎక్కువ వస్తుంది, పాలు కూడా ఎక్కువ వస్తాయి. పూటకి ఎనిమిది లీటర్లు ఇస్తాయి.
ఫ్యాట్ పర్సెంట్ అందాజ ఎంత వస్తుంది? అంద eight to nine వస్తుంది,
Eight to nine eight to nine ten ఆ పైన వస్తాయి ఒక వన్ మంత్ తర్వాత.
పైన వస్తుంది. అంటే పాలు ఇంకా మంత్స్ దాటుతున్న కొద్దీ ఎక్కువ అవుతుంటుంది ఫ్యాట్ పర్సెంట్.
బాగా బాగుంటుంది.
మీ ఊర్లో చుట్టుపక్కల ఉన్నాయా జాఫరాబాద్?
ఎక్కడ లేదండి, ఎక్కడ లేదు.
మనం ఓకే, అంటే మీరు అంటే ఇది ఎక్కడ చూసారు మరి ఫ్యాట్ పర్సెంట్ ఇట్లా వస్తుంది జాఫరాబాద్ అని చెప్పేసి?
ఫస్ట్ మేమే అన్నట్టు ఇక్కడికే వచ్చి చూసినామండి, ఇక్కడికే వచ్చి చూసినాము.
ఇక్కడికి వచ్చి చూసి.
ప్లస్ ఇది మొదలు చాలాసార్లు తిరిగినాం అన్నట్టు.
ఓకే,
ఈ చుట్టుపక్కల ఉన్నాయి ఈ మదర్ బాయ్ తిరిగినాం, బయటికి కూడా తిరిగినాం.
బయట కూడా తిరిగారు.
అంద అన్నిటికంటే బెటర్గా మదర్ బాయ్ది కొంచెం మాకు నమ్మకం అనిపించింది.
ఓకే
ఏ మాత్రం లేకుండా, ఏ మాత్రం చోటు లేకుండా మదర్ బాయ్కి పైసలు కట్టడం జరిగింది, తెచ్చుకోవడం తెప్పియడం జరిగింది, తీసుకోపోవడం కూడా జరుగుతుంది. ఎలాంటి ఇబ్బంది లేదు మాకు.
ఓకే. ఇప్పుడు ఈరోజు ఇది ఈరోజు వచ్చారా మీరు? నైట్ ఈరోజు వచ్చారా?
అవునండి.
మార్నింగ్ నైట్ వచ్చారు.
నైట్ నైట్ వచ్చినాం, నైట్ వచ్చినాం.
ఓకే, అంటే ఈరోజు మార్నింగ్ వచ్చాయా లోడ్?
షెల్టర్ ఇచ్చారు, మదర్ బాయ్ షెల్టర్ ఇచ్చారు.
షెల్టర్ ఇచ్చారు. ఓకే ఓకే
అన్ని అరేంజ్మెంట్స్, వాటర్ గిట్లా అన్ని ఫుడ్ అరేంజ్మెంట్ చేశారు. ఇక్కడనే పడుకోవడం జరిగింది, వీటిని చూ చూపించడం జరిగింది.
ఓకే
ఇప్పుడు దానికోసం వెయిట్ చేస్తున్నాం, ఏది ట్రావెల్ కోసం, వెహికల్ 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 కోసం వెయిట్ చేస్తున్నాం.
ఓకే. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఇప్పుడు లారీ వెహికల్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు వస్తారు మీ మీ ఫామ్ వచ్చేసి?
One nine one ninety one ninety వస్తుంది.
one ninety వస్తుంది. ఎంత పడుతుందని చెప్పారు ట్రాన్స్పోర్ట్? ఐడియా ఉందా?
ఓ fifteen maybe Fifteen
fifteen thousand. ఇప్పుడు ఎన్నిటికి? మూడు మూడింటికా?
ఫైవ్ అవుతాయి, ఫైవ్ అవుతాయి.
ఫైవ్ అయితే మొత్తం. ఓకే, ఇప్పుడు పాల కెపాసిటీ ఎంత అని చెప్పారండి? ఇప్పుడు మీకు కనబడుతుందిగా, ఇది దీనికి దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇవి ఫిఫ్టీన్, ఇది ఇది ఫిఫ్టీన్ అనేది చెప్పారండి.
ఇప్పుడు ఈ మార్నింగ్ రాగానే పాలు తీసారా, తీయలేదా?
లేదండి, ఇప్పుడు ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ ఆల్రెడీ చేసి చేసి ఉన్నాయి కదా, కొంచెం తక్కువ ఇస్తాయి.
అవును.
అది మనకు కూడా కొంచెం తెలుసు, వాళ్ళని కూడా మనం అనేది కరెక్ట్ కాదు. ఓ త్రీ ఫోర్ డేస్ తర్వాత పక్కగా తెలుస్తాయి, ఇస్తాయి కూడా.
ఓకే, ఇస్తాయి. ఓకే, ఎన్ని రోజులు పట్టిందంటే ట్రాన్స్పోర్టేషన్?
ట్రాన్స్పోర్టేషన్లో సెవెన్ డేస్ ఎయిట్ డేస్ అట్లా పట్టింది.
Seven days eight days. Okay, మీరు వచ్చేటప్పుడు అంతా అంటే మీతో కమ్యూనికేషన్ చేస్తూనే ఉన్నారా?
కమ్యూనికేషన్ చేస్తూ ఉన్నారు.
ఇక్కడ ఉంది లారీ, ఇక్కడ ఉంది,
ఎప్పుడు అక్కడ స్టార్ట్ స్టార్ట్ అయిన కొంచెం మొదలు పెడితే వీడియోలు కానీ ఏది కానీ ఆ పిల్లలు కానీ సేఫ్టీ కానీ దించడం కానీ మళ్ళీ ఎక్కేయడం కానీ వాటికి ఫుడ్ పెట్టడం కానీ చూసుకోవడం కానీ బాగుంది.
అన్ని అన్ని కమ్యూనికేషన్ మాత్రం రెగ్యులర్గా ఇస్తున్నారు,
రెగ్యులర్ కమ్యూనికేషన్ ఉంది, రెగ్యులర్ కాంటాక్ట్ కూడా ఉంది. ఈడికి రాండి, ఆడికి రాండి, ఇది ఉంది, ఇట్లుంది, అట్లుంది.
కాంటాక్ట్ కూడా ఉంది,
ప్లస్ వాటిని తీసుకోవడప్పుడు కూడా మనకు వీడియో కానీ అవి కానీ మనకు నచ్చింది మనకు సెలెక్ట్ అక్కడనే సెలెక్ట్ చేస్తారు అన్నట్టు.
వీడియో కనిపిస్తుంది. ఓకే
మనం చూసుకుంటేనే
ఓకే, అచ్చా అచ్చా డైరెక్ట్ వీడియో పంపిస్తే మీరు సెలెక్ట్ చేసుకుంటే ఇది కావాలంటే దాన్ని ఎక్కిచ్చేస్తారు.
సెలెక్ట్ చేసి దాన్ని ఎక్కిచ్చేస్తారు. దాని గురించి చెప్తారు కూడా మళ్ళీ అది ఓకే అవుతుందా కాదని కూడా మళ్ళీ ఆయన మీద నమ్మకం పెట్టుకుంటాం మనం.
ఓకే, చెప్తారు కూడా. ఓకే ఓకే. ఇప్పుడు ఇది ఎంత milk కెపాసిటీ ఇది మీకు కనబడుతున్నది ఎంత?
ఇది పదిహేను అండి, పదిహేను litre, seven and half seven and half.
పదిహేను లీటర్లు రోజుకు వచ్చేసి. Okay, ఇప్పుడు అది అవి కూడా అంతేనా?
అది కూడా అంతే, వన్ లీటర్ అటు ఇటు, వన్ లీటర్ అటు ఇటు ఉంది.
అటు ఇటు ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ కనబడుతున్నాయి మాత్రం పదిహేను లీటర్ల పాల కెపాసిటీ రోజు వచ్చేసి.
పక్కా ఇస్తాయండి.
ఓకే, మీరు అక్కడ పాలు తీసినప్పుడు వీడియోలో చూపించారా మీకు? అక్కడ గుజరాత్
ఎక్కడన్నా అక్కడ ఓకే, అక్కడ తీయించి చూపించారు వాటిని. ఆడ వ్యవస్థ, ఆడ ఏది షెడ్డు గిడ్డు అది ఏంది అనేది అంత క్లారిటీగా ఉంది, క్లారిటీ ఉంది.
అంతా అంత క్లారిటీ. ఓకే, ఇప్పుడు దాన విషయం అయితే ఏంది? ఇప్పుడు దీనికి మెయింటెనెన్స్ కూడా చెప్పారా?
నాన్న కూడా సజెషన్ ఇవ్వడం జరిగిందండి. సానా కుట్టి అని ఇదని అదని మాకు తెలియదు తెలియదు కదా కొన్ని కొన్ని మేము వాడము అన్నట్టు.
ఓకే.
లోకల్లో లోకల్ murraకి అది వే ఏది పెట్టినా నడుస్తుంది. దీనికి ఏంటంటే కొంచెం కొంచెం మనం ఫీడింగ్ మంచిగా ఇవ్వాలన్నట్టు. ఎంత ఫీడింగ్ ఇస్తే అంత బెటర్గా ఫ్యాట్ పర్సెంట్ కానీ ప్లస్ పాలు కానీ ఎక్కువగానే జరుగుతుంది అన్నట్టు
ఓకే, ఇప్పుడు మీకు షెడ్ ఉందా? ఆల్రెడీ షెడ్ ఉందా?
ఉందండి.
షెడ్ ఉంది. ఇప్పుడు వీటిని షెడ్ల కిందనే ఉంచాలి కాబట్టి షెడ్ల కిందే ఉంచాలి కాబట్టి మీకు షెడ్ అయితే ఆల్రెడీ ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయిందా మీరు డైరీ స్టార్ట్ చేసి?
పక్కా షెడ్ తగ్గిందండి. మేము డైరీ స్టార్ట్ చేసి ఒక త్రీ ఇయర్స్ అవుతుంది.
త్రీ ఇయర్స్ అయింది. ఓకే, అంటే అంతా అన్ని చూసుకున్నారా మొత్తం? ఎట్లా ఏ ఏ టైంకి ఏం చేయాలి అంతా మీకు అవగాహన వచ్చింది?
అన్నీ చూసి అంత అవగాహన వచ్చింది. ప్లస్ లోకల్ కూడా అంత ముందు మా తాతల కాలం నుంచి కూడా లోకల్ ఉన్నాయి అన్నట్టు.
వచ్చిన తర్వాత ఇప్పుడు అచ్చా అచ్చా లోకల్.
అంటే ఊర్లో లోకల్ ఉంటాయి కదా, వాటి మీద చాలా అవగాహన ఉంటుంది అన్నట్టు.
ఓకే, అవును, అవగాహన ఉంది.
కాకపోతే మనం ఏంటంటే ఈ దానాలు ఇట్లా పెట్టే అలవాటు లేదు. చొప్ప అది ఇది పచ్చి పచ్చి మేత తౌడు అది ఇది ఉంటుంది కదా, కొంచెం కొంచెం పెడతాం అన్నట్టు.
ఆహా, అవును. ఇప్పుడు మెయింటెనెన్స్ కూడా ఎక్కువనే ఖర్చు అవుతుంది దీనికి, ఎందుకంటే పాలు ఎక్కువ ఇస్తుంటుంది కాబట్టి మనం దానికి తగ్గట్టు రావాలి.
ఖర్చు ఎక్కువ ఇస్తుంది, మళ్ళీ ఫ్యాట్ పర్సంటేజ్ మనకు రావాలి, ప్లస్ మంచి ఏదో క్వాలిటీ ఉంటాయి అన్నట్టు, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు అందాజ ఎన్నో అయితే ఉంటుంది అనేది మీకు మీకు అవగాహన ఉన్న ప్రకారం ఎన్నో అయితే ఉంటుంది ఈ buffalo వచ్చేసి?
దీన్ని
ఇది మూడో ఈత,
ఇదా అండి, ఇది మూడోది. అది ఇక యావరేజ్గా అన్నీ మూడే ఉంటాయి, మూడే మూడు మూడు అవుతూ ఉంటాయి.
మూడో ఈతలే అన్నీ కూడా. ఓకే, మీరు అంటే ఇదివరకు జాబ్ చేసే వాళ్ళని ఈ రంగంలోకి ఎందుకు వచ్చారు మీరు?
మూడు. మేము ఎందుకు వచ్చామంటే నేను సాఫ్ట్వేర్ ఫీల్డ్లో కూడా ఉండి ఉంటుంది. అది ఎంటెక్ కంప్లీట్ అండి.
అచ్చా అచ్చా, ఓకే.
సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉంటుంది. తర్వాత ఎంటెక్ కంప్లీట్ ఇక్కడనే ఘట్కేసర్లో ఆదిలాబాద్లో ఏస్ కాలేజ్ అని ఉండే, అక్కడ కంప్లీట్ అయిపోయిందండి.
ఎంటెక్ అనా? ఎంటెక్ చేశారు. ఓకే, దాంట్లో చేశారు. ఓకే, కంప్లీట్ చేసి ఇక
తర్వాత జాబ్ అని వెళ్ళిన తర్వాత బిజినెస్ అని ఊళ్ళో ఒక షాప్ ఉంది, ఏదో ఎలక్ట్రికల్ హార్డ్వేర్ షాప్ ఉంది, ప్లస్ ట్రాక్టర్ ఉంది, వ్యవసాయం ఉంది, అవి చూసుకుంటూ ఇది చేసుకుందాం అన్నట్టు.
ఓకే ఓకే
అక్కడ భూమి ఎనిమిది ఎకరాల దాకా ఉంది, దాన్ని చేసేటోళ్ళు ఎవరు లేరు. అది మనం చేసుకుంటూ ప్లస్ ఆ ఇన్కమ్ ఈ ఇన్కమ్ చూసుకోవచ్చు, ఇంటి దగ్గర ఉండొచ్చు అని చెప్పేసి ఆ ట్రాక్టర్లు ఉన్నాయి, కొంచెం బిజినెస్ ఉన్నాయి, ఒకటి ఒకటి
ఇంటి దగ్గర కూడా ఉండొచ్చు కదా అన్నట్టు. అందుకోసమనే ఆ రంగం ఈ రంగంలోకి ఎంచుకున్నారు ఇక.
ఎంచుకున్నాం అన్నట్టు.
ఓకే, ఇప్పుడు ఈ జాఫరాబాద్ గురించి మీరు ఎక్కడ చూసారన్న యాక్చువల్గా?
మేము యూట్యూబ్లో చూసినాం, ప్లస్ లైవ్గా కూడా చూసినాం.
లైవ్లో కూడా చూసారు.
యూట్యూబ్ను మనం సరే కొంతవరకు నమ్మచ్చు, నమ్మ నమ్మరాదని చెప్పేసి ఒకసారి లైవ్గా కూడా పోయి తిరిగినాం, చాలా రకాలుగా తిరిగినాం.
అవును, తిరిగిన మొత్తం.
ఒక్కసారి ఒక్కసారి రెండుసార్లు కాదు, దగ్గర దగ్గర దాని గురించి చాలా టైం వేస్ట్ చేసుకున్నాం.
ఓకే ఓకే
ఓ ఓ అవగాహనకు వచ్చినాకనే దాని మీదకి వెళ్తున్నాం అన్నట్టు.
వెళ్తున్నారు. ఓకే, పాల రేట్
మనం చేయగలుగుతాం అనే నమ్మకం వచ్చినాక దాని మీదకి వెళ్తున్నాం అన్నట్టు.
ఓకే పాల రేట్ ఎంత ఉందన్న మన ఊర్లో?
మన ఊర్లో ఎయిటీ ఉంటుంది, బయట సిటీకి ఇస్తే మాత్రం నైంటీ హండ్రెడ్ ఇస్తాం.
ఎయిటీ అంటే వరంగల్ దగ్గరేనా?
వరంగల్ దగ్గరలోనే ట్వెల్వ్ ఫిఫ్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అంతే.
వరంగల్. ఓకే, వరంగల్ దగ్గర కాబట్టి నైంటీ కాడ డైరెక్ట్ ఇచ్చేస్తే మీరు ఇప్పుడు ఉన్న గేదెల పాలు కేంద్రానికి పోస్తున్నారా?
అవును, కే కేంద్రానికి వస్తాం.
కేంద్రానికి.
ఇక కొన్ని కొన్ని ఒక హాఫ్ ఆఫ్ the పాలు వచ్చేసి షాపులకు వాళ్ళ వీళ్ళకు మనం
ఓకే, మీరేనా ఇంకా వర్కర్లు ఎవరు లేరు, మీరే చేసుకుంటారు మొత్తం?
వర్కర్ ఇప్పటి వరకు అయితే లేరు, ఇప్పుడైతే పెట్టాలి తప్పదు.
పెడతాను. ఓకే, ఇప్పుడు ఎందుకంటే ఎక్స్ట్రా ఎక్స్ట్రా అవుతున్నాయి.
ఎక్స్ట్రా అవుతున్నాయి, ఇక రిస్క్ కూడా ఉంటుంది కొంచెం.
ఓకే, పాలు తీయడం అంత వచ్చాను మీకు? మీకు పా
వస్తుంది, మా వాళ్ళు తీస్తారు, మనం కాకపోతే మెయింటెనెన్స్ అటు ఇటు పోవడం.
అటు మొత్తం చూసుకోవాలి. ఓకే, ఇప్పుడు కొత్తగా వచ్చే రైతులకు మీరు ఎంటెక్ చదివి ఈ రంగంలోకి వచ్చారనా, ఇప్పుడు కొత్తగా వచ్చే రైతులకు మీరేం సలహాలు ఇస్తారు? ఎట్లా చేసుకోవాలి, ఎన్ని గేదెలతో మొదలు పెట్టాలి?
ఫస్ట్ ఒక మూడు నాలుగు అంతకంటే ఎక్కువ పెట్టద్దు. ఫస్ట్ మూడు నాలుగు ప్రతిదీ మనమే చేస్తాం అనుకుంటే పెట్టుకోవాలి, లేకపోతే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ప్రతిదీ చూసుకోవాలి. ఎంత వర్కర్ ఉన్నా, ఎంత అమ్మా నాన్న ఉన్నా, ఏది ఉన్నా కానీ మనమైతే ఫస్ట్ ఉండాలి. అదేది ఒక పొజిషన్కి వచ్చేంత వరకు అయితే మనం చూసుకోవాలి హండ్రెడ్ పర్సెంట్. అది ఇట్లా చూసుకోలేని వ్యవస్థకు అయితే అసలు రావద్దు, అవసరం లేదు కూడా ఆ ఫీల్డ్. మూడు గేదెలతో స్టార్ట్ చేసుకొని పక్కా నేను చూసుకుంటాననే నమ్మకం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో గెయిన్ అవుతారు అన్నట్టు.
ఓకే, ఈ మూడు గేదెలతో స్టార్ట్ చేస్తే అందాజ ఒక ఐదు ఐదు లీటర్ పాలు ఇచ్చినాయి అనుకో ఒక గేదె, ఎంతవరకు ఎంతవరకు మిగులుతుంది అన్న? మిగులుబాటు ఎంతవరకు ఉంటుంది?
మిగులుబాటి ఇప్పుడు సపోజ్ ఒక మంత్లీ వచ్చేసి ఒక వన్ ల్యాక్ వచ్చింది అనుకో, ఫిఫ్టీ థౌజండ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఏ ఖర్చులు చేసినా కానీ అన్ని ఖర్చులు పోతాయి అందులో.
ఓకే, ఫిఫ్టీ. ఓకే,
అన్ని ఏది దానా కానీ ఏదైనా కానీ మన సర్వీస్ కానీ ఇక మన ఉంటాయి కదా అదంతా ఫిఫ్టీ పర్సెంట్ కంపల్సరీ ఫిఫ్టీ ఉంటుంది.
అవును, ఫిఫ్టీ థౌసండ్ అయితే మిగులుతుంది. ఓకే, ఇప్పుడు చాలా వరకు కూడా లీజుకు తీసుకుంటున్నారు డైరీ ఫామ్లు, లీజుకు తీసుకొని చేస్తున్నారు, వాళ్ళకి ఏం మిగలట్లేవు, నష్టపోతున్నారని మళ్ళీ ఎత్తేస్తున్నారు.
చేసే విధానం తెలవక ఒకటేసారి పోతున్నారు, ప ఎనిమిది తీసుకొస్తా పది తీసుకొస్తా అని చెప్పేసి ఇక అవగాహన లేని కదా అన్నట్టు.
ఓకే ఓకే,
కనీసం ఒక ఆడ చూసి దాని విధానం తెలిసి ఏంది అనేది.
చేసే విధానం కూడా తెలియక చాలామంది నష్టపోతారు కదా, అంటే ఎట్లా ప్రాసెస్ ఎట్లా చేసుకోవాలి ఏంటి అని మీకు అవగాహన వచ్చింది ఆల్రెడీ.
అవును, ప్రాసెస్ అంటే పక్కాగా ఎక్కువ భారీగా పోవద్దు. షెడ్డు మీద అనవసరమైన కష్ట ఖర్చు పెడతా ఉంటారు.
అవును.
షెడ్ ఎంత పెట్టాలో అంతే పెట్టాలి. మనకు కావాల్సింది ఏంది, ఫస్ట్ మూడు గేదెలు నాలుగు గేదెలు కావాలి స్టార్టింగ్. ఆ మూడు గేదెల మందమే షెడ్ వేసుకోవాలి. కాకపోతే ఫుల్లా ప్లేసు, దానికి సరిపడా ఏది సొప్ప కానీ ఏది కానీ ఇవన్నీ ఈ దీనికి అంటే ఫుల్లా ప్లేసు ప్లేస్ ఎక్కువ ఉన్నా పర్లేదు కానీ షెడ్ మాత్రం తక్కువలా పెట్టుకొని గేదెలు కూడా తక్కువ తెచ్చుకొని స్టార్ట్ చేసుకుంటే అప్పుడు ఏ ఇబ్బంది కాదు చూసుకోవడానికైనా అవగాహన కోసమైనా. పోనీ ఏమన్నా లోటుపాటు జరిగినా కానీ ఈ రెండు మూడింటితోనే కొంచెం కవర్ చేసుకుంటారు అన్నట్టు.
ఓకే, ఏదైనా తేడా వచ్చినా కూడా
లేదు భారీగా పది పెట్టి నువ్వు పదింటిని చేసి ఈ దుడ్డలు టైంలో నువ్వు ఇంజక్షన్స్ వేయకున్నా ఏ కాకున్నా అవి చనిపోతూ ఉంటాయి. అదే మనం చూసుకోకపోవడం వల్ల కొన్నిటికి కాల్షియం ఇవ్వాల్సి వస్తుంది, కొన్నిటికి పాలు వెతికిన కొద్ది కాల్షియం లెవెల్స్ తగ్గిపోతూ ఉంటుంది అన్నట్టు. అట్లా దానివల్ల ఇబ్బంది అవుతూ ఉంటుంది.
ఓకే
సో ఏంటంటే మనం మనం వాళ్ళకి ఇచ్చే సజెషన్ ఏంటంటే తక్కువతో స్టార్ట్ చేసుకోవాలి, మూడు నాలుగు ఫస్ట్.
ఓకే
తర్వాత ఒక సిక్స్ మంత్స్ తర్వాత ఆటోమేటిక్గా అర్థమైతే సిక్స్ మంత్స్లో సెకండ్ బ్యాచ్ దింపుకోవచ్చు. దాని మీద అవగాహన వచ్చినాక దాని ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది.
కష్టపడంది ఏది రాదు, కష్టం కంపల్సరీ ఉంటుంది. At the same time income కూడా ఉంటుంది.
ఓకే. అంటే చాలామంది కూడా ముందు స్టార్ట్ చేసేటప్పుడే మూడు లక్షల నెలకి రెండు లక్షలు వస్తాయని అంటున్నారు. అదంతా నిజమే అంటారు? అసలు డైరీ లాభాలు ఉంటాయా?
హండ్రెడ్ పర్సెంట్ లాభాలు ఉంటాయి, కానీ చేసుకుంటూనే ఉంటాయి అనేది నా ఉద్దేశం.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ ఎంత కష్టపడితే అంత ఇన్కమ్ ఉంటుంది. సరే మూడు లక్షలు నాలుగు లక్షలు అనే ఎస్టిమేషన్లు అంతగానంగా ఊహించుకోవద్దు. ఊహ వేరు, నిజం వేరు, జరిగేది సిచ్యువేషన్ వేరు.
ఓకే.
నా ఉద్దేశం లేదంటే మిగులుతాయి. మూడు లక్షలు నాలుగు లక్షలు వచ్చేది ప్రాఫిట్ కనపడుతుంది, కానీ నీకు ఈ ఖర్చులు తీసేయాలి, మనం పెట్టిన ఇన్వె ఇన్వెస్ట్మెంట్ దాని మీద ఇంట్రెస్ట్ తీసేయాలి, ప్లస్ వర్కర్ది తీసేయాలి, మనం ఏది కరెంట్ బిల్ ఉంటుంది, కొన్ని కొన్ని ఉంటాయి అన్న, ట్రాన్స్పోర్టింగ్ ఉంటుంది, ఇవన్నీ తీసేసుకోరు, వచ్చేది చూస్తూ ఉంటారు అన్నట్టు.
ఓకే.
దాన్ని పట్టుకొని అయ్యో అయ్యో అన్నకు వచ్చిందట నాలుగు లక్షలు మూడు లక్షలు వచ్చిందట వస్తుంది, ఇంకా కాదంటలేను, వస్తాయి. కానీ కాకపోతే ఏంటంటే కష్టపడి చేసుకుంటూ ఉండాలి, ఊహలకు పోవద్దు.
ఎన్ని రోజులు అయింది డెలివరీ అయ్యి అందాక మీకు అవగాహన ఉన్న ప్రకారం?
ఒకటి వన్ వీక్ అవుతుంది, ఒకటి టూ త్రీ డేస్ అయింది, ఒకటి ఫోర్ డేస్ అట్లా ఫోర్ ఫైవ్ డేస్ అన్నీ సేఫ్గా వచ్చింది.
దూడలు కూడా అన్ని సేఫ్గా వచ్చాయినా? సేఫ్ దూడ.
అది సేఫ్గా వస్తాయి కాబట్టి మన నమ్మకం అన్నట్టు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు కూడా వదిలేసి వాళ్ళు తీసుకురా అని చెప్పి దాంతో వర్కర్ ఉంటారు, తీస్తూ ఉంటారు, వాటిని మేత పెడతా ఉంటారు, మళ్ళీ ఎక్కిస్తూ ఉంటారు, వాటర్ పెడతా ఉంటారు, టైం చూసుకుంటూ.
ఓకే.
ఒక్కరోజు ప్రాసెస్ కాదు అది, ఓ ఫైవ్ డేస్ సిక్స్ డేస్ పడతా ఉంటుంది అన్నట్టు రావడానికి.
కొత్తగా పెట్టే వాళ్ళు కూడా ఈ జాఫరాబాద్ బ్రీడ్ ఎంపిక చేసుకోవచ్చానా? జాఫరాబాద్, murra, జాఫ్ ఏది బెటర్ అంటారు?
చేసుకోవచ్చు, చేసుకో జాఫరాబాద్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువ మొత్తంలో చేసుకోకుండా మూడు నాలుగు అట్లా చేసుకోవచ్చు.
ఓకే, తక్కువ మొత్తంలో చేసుకో.
తక్కువ మొత్తాలు చేసుకుంటా సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ పెంచుకోవచ్చు.
ఓకే.
మనం చేయగలుగుతాం అనే కాన్ఫిడెన్స్ వచ్చినాక ఎన్ని పెట్టుకుంటే ఏందన్న వస్తూనే ఉంటుంది, అయితేనే ఉంటుంది.
ఎంత పడ్డదన్న రేట్ వచ్చేసి ఒక్కొక్క దానికి అందాదా?
ఒక్కొక్క దానికి వచ్చేసి one sixty one fifty five ఆ దాని దాంట్లో పడ్డాయి, వన్ ఫిఫ్టీ ఫైవ్ ఎబోనే పడ్డాయి.
ఆ రేంజ్లో పడ్డది, ఏమో పడ్డది. ఓకే. పదిహేను లీటర్ల పాలు
పాలకు ఆ పాలకు ఈ రేటుకి ఏం పెద్ద ఇబ్బంది ఏం లేదన్న, పెట్టచ్చు.
పెట్టొచ్చా?
ఎందుకంటే మనం లోకల్లో ఉన్న వాటికి కూడా లీటర్ పదివేలు లెక్కే వేస్తున్నారు.
అవును.
ఏది చిన్న బర్రె లీటర్ ఇచ్చే బర్రె కూడా పదివేలు, రెండు లీటర్లు ఇస్తే ఇరవై వేలు, మూడు లీటర్లు ఇస్తే ముప్పై వేలు, అది ఆల్రెడీగా ఉన్న ఉన్న రేట్ అన్నట్టు.
అవును.
సో మనకు పదిహేను పదహారు అనుకున్నప్పుడు లక్ష యాభై ఐదు వేలు లక్ష అరవై వేలు పెట్టడం అది రీజనబుల్ రేటే.
ఓకే. లక్ష యాభై అయితే మనకి పడ్డది ఒక్కొక్క దానికి.
లక్ష యాభై ఐదు, యాభై రెండు, యాభై ఏడు, యాభై ఎనిమిది అట్లా.
ఓకే. ఇవన్నీ కూడా మనం వీడియో చూసినాకనే మీరు బేరం మాట్లాడారు అంతే కదా?
వీడియో చూసినాక బేరం మాట్లాడినా.
బయట మాట తగ్గించారా ఏమన్నా? మజర్ బాయ్ తగ్గించిందా?
ఇక మనం రిక్వెస్ట్ చేసిన కొద్దీ వాళ్ళ మిగిలిన సరే వాళ్ళ బిజినెస్ వాళ్ళది, మన బిజినెస్ మనది.
తగ్గించదైతే ఓకే, పర్లేదు.
తగ్గించారు తగ్గించారు.
లాస్ట్కి రాయల్ dairyfarm గురించి మీరు ఏం చెప్తారన్న మజర్ బాయ్ గురించి?
మదర్ బాయ్ అనేది మాకు నమ్మకం బ్రాండ్ అంతే. ఇప్పుడు కాదు, నాలుగు సంవత్సరాల క్రితం నుంచే మేము ఆల్రెడీ ఎంక్వైరీ చేసి తిరిగి మూడు ఫామ్ల దగ్గర తిరిగి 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 ఉన్నాం అన్నట్టు. ఇవన్నీ చూసుకున్నాకనే ఈడి దాకా వచ్చి ఈ జాఫ్రాబాద్ జాఫ్రాబాద్ నమ్మడానికి main reason mother bye, అది మెయిన్.
Okay ఓకే రగన్న, thank you.
ఓకేనా.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.